హలో ఎవ్రీవన్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 లక్షల రుణం చేస్తామని చెప్పారు కదా ఫ్రెండ్స్, దానిపై అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 లక్షల రుణమాఫీపై కీలక ప్రకటన. హైదరాబాద్లో తొలి అడుగులోనే సంక్షేమానికి మా ప్రభుత్వం నాంది పలికిందని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ మెచ్చుకున్నారు. ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ప్రసంగించారు. ప్రజలకిచ్చిన ప్రతి మాటకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని, బాధ్యతలు స్వీకరించిన 48 గంటల్లోనే 2 గ్యారంటీ అమలు చేశాం. ప్రతి ఆడబిడ్డకు మహాలక్ష్మిగా చేయాలన్నదే మా ప్రభుత్వ ఆలోచన అని, వచ్చే 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలుకు కార్యాచరణ రూపొందించామని, మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆమె స్పష్టం చేశారు. ప్రజల ఆరోగ్య భద్రత మా ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని, రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రస్తుత అవసరాలకు తగినట్లు తీర్చిదిద్దామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల పెంచామని తెలిపారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ప్రకటించిన అన్ని డిక్లరేషన్లు అమలు చేస్తామని, అమరవీరుల కుటుంబాలకి 250 గజాల ఇంటి స్థలం గౌరవ భృతిని ఇస్తామని, వ్యవసాయానికి 24 గంటల విద్యుత్ ఇచ్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని గవర్నర్ కొనియాడారు. ప్రతి పంటకు మద్దతు ధర ఇస్తామని, 2 లక్షల రూపాయల రుణమాఫీపై త్వరలో కార్యాచరణ ఉంటుందని తెలియజేశారు. ఆన్లైన్ పోడు భూములపై త్వరలో పట్టాలు పంపించేస్తామని వివరించారు. కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల్లో అవినీతిపై విచారణ జరిపిస్తామని తమిళసై స్పష్టం చేశారు.